కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేడు ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలకు ఎంతో మేలు చేసే విధంగా ఉందని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వాసులకు అత్యంత మేలు జరుగుతుందని సూపర్ బజార్ మాజీ చైర్మన్, బంగారు వర్తకుల సంఘం జిల్లా అధ్యక్షుడు తాతా ప్రసాద్ అన్నారు. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు ప్రకటించడం, ఇంకా అవసరమైతే అదనపు నిధులు అందిస్తామని పేర్కొనటం రాష్ట్రవాసులకు తీపి కబురని అన్నారు. రాష్ట్ర ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తామని ప్రకటించడం హర్షణీయమన్నారు. ముఖ్యంగా బంగారం, వెండిపై కస్టమ్స్ సుంకాలను తగ్గించడం వల్ల కొనుగోళ్లు పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇది బంగారు, వెండి వర్తకులకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు. అలాగే ఆదాయ పన్ను పరిమితులను పెంచడం కూడా మధ్యతరగతి వర్గాలకు మేలు చేస్తుందని పేర్కొన్నారు. ముఖ్యంగా ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లాల జాబితాలో చేర్చడం వల్ల జిల్లాకు అదనపు నిధులు వచ్చి అభివృద్ధి చేయడానికి అవకాశం కలుగుతుందని చెప్పారు. బడ్జెట్లో రాష్ట్రానికి సంబంధించి నిధులు రాబట్టడంలోనూ, ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లాగా ప్రకటింప చేయటంలోనూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి ఎంతో ఉందని కొనియాడారు. అలాగే రాష్ట్రానికి చెందిన లోక్సభ, రాజ్యసభ సభ్యులు చేసిన కృషి కూడా మర్చిపోరాదని చెప్పారు. జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి ప్రత్యేక చొరవతో ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లాగా ప్రకటించారని పేర్కొన్నారు.
నా పేరు తాతా ప్రసాద్. నేను ఎక్స్ సూపర్వైజర్ చైర్మన్ని, అదే అంతేకాకుండా గోల్డ్ మర్చెంట్స్ రాష్ట్ర కన్వీనర్ని, ఒంగోలు ప్రెసిడెంట్ని. ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ముందు మన రాష్ట్ర పరంగా చూసుకుంటే మన రాష్ట్రానికి ఎంతో శుభసూచకం. ఎందువల్లంటే అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు పెట్టు ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాను, నిధులు ఇస్తానంటాం. అదేవిధంగా అవసరమైతే ఇంకా నిధులు కూడా ఇస్తానని ఈరోజు పార్లమెంట్లో ఫైనాన్స్ minister నిర్మలా సీతారామన్ గారు తెలియపరిచారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన పోలవరం ప్రాజెక్ట్ విషయంలో కూడా మేము కంప్లీట్ చేస్తాము హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా మన జిల్లా విషయం చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాకి వెనుకబడిన ప్రాంతంగా గుర్తించి ఈ జిల్లాని అభివృద్ధి చేయడానికి కూడా నిధులు ఇస్తామని తెలియపరచడం జరిగింది. చాలా సంతోష విషయం. ఎందువల్లంటే ఇవన్నీ జరగడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ కొణిదెల పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారు వారి కృషి ఎంతో ఉంది. అంతేకాక ఇన్ని నిధులు రాబట్టడంలో మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎంపీలు, అదేవిధంగా ఎంఏ రాజ్యసభ సభ్యులు కూడా కృషి చేయడం జరిగింది. ఇంకో విధంగా మా వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ బంగారం వ్యాపారం సంబంధించి బంగారం వెండి మీద కస్టమ్స్ డ్యూటీని సిక్స్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. దీనివల్ల వ్యాపార వర్గాలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ బంగారం అనేది భారతీయులకి ఎంతో అమితమైన ఇష్టమైన ఒక ఒక వస్తువు లాంటిది. ఎందుకంటే పెట్టుబడి పెట్టే అంశం. ఈ పెట్టుబడి పెట్టే వస్తువు రేటు తగ్గినప్పుడు ఎంతోమంది ఇంకా కూడా డబ్బులు తీసే బంగారం డిపాజిట్లు కాకుండా బంగారం మీద పెట్టుబడి పెట్టుకుంటారు. అది ఒక మంచి శుభపరిణామం. దీనివల్ల ఈ బంగారం వ్యాపారం మీద ఆధారపడ్డ బంగారు వ్యాపారస్తులు కానివ్వండి, స్వర్ణకారులు కానీ ఎంతో ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే రేటు తగ్గుద్దో ప్రజలు బంగారం కొనడానికి, వెండి కొనడానికి ఆసక్తి కనబరుస్తారు. అంతేవిధంగా ఇంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ పరంగా చూసుకున్నట్లయితే పేద మధ్య తరగతి వారు అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారందరూ కూడా మనకి రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు ఈ యొక్క వార్షిక ఆదాయాన్ని పెంచిన మూలంగా ఎంతోమంది ట్యాక్స్ కట్టడానికి ముందుకు కూడా రావడం జరుగుతుంది. ఇదంతా కూడా ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. ఎందువల్లంటే చానాళ్ళ తర్వాత మన రాష్ట్రానికి నిధులు రావటం అదంతా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి క్రెడిట్కే దక్కుతుంది. అదేవిధంగా ఈ జిల్లా సంబంధించి మన శాసనసభ్యులందరూ, అదేవిధంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి వారి యొక్క కృషితోటి మన ప్రకాశం జిల్లాకు కూడా నిధులు రావడంలో ఎంతో సఫలీకృతులయ్యారని ఆశిస్తూ రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి మంచి జరుగుతుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్డీఏ కూటమిలో మనం కలిసినందువల్ల మనకి మంచి బెనిఫిట్స్ మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా వచ్చినాయని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్తు బాగుంటుందని తెలుపుకుంటూ మరొకసారి కేంద్ర ప్రభుత్వం వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you అండి.